జై గురుదత్త, శ్రీ గురుదత్త. సంగీతమే తమ జీవితంగా బ్రతికిన మహానుభావులు ఎందరెందరో ఉన్నారండి. వారి జీవన కాలంలో ఎన్నో కృతులకు, రాగాలకు, స్వరకల్పనలకు జీవం పోసిన మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది మాతృభాషలోనే రచనలు చేసి రాగాలను సృష్టిస్తే, మరికొంతమంది ఇతర భాషల్లో కూడా తమ ప్రజ్ఞాపాటవాలను చూపిన వారు ఎందరో ఉన్నారు. అటువంటి వారిలో కర్ణాటక సంగీతంలో నిష్ణాతులు, రేడియోకు ఆకాశవాణి అన్న పేరు పెట్టిన మహానుభావులు, ప్రాకృత, సంస్కృత, కన్నడ మరియు తెలుగు భాషా కోవిదుడు, మధుర గాయకుడు శ్రీ రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారండి. నేటి మన ఆదర్శమూర్తిగా రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారిని గురించి మనం మాట్లాడుకోవచ్చు. వారికి నివాళులర్పిస్తూ వారి జీవితంలోని విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అది 1893వ సంవత్సరం జనవరి 23న నేటి రాయలసీమలోని అనంతపురం జిల్లాలో రాళ్లపల్లి గ్రామంలో అనంతకృష్ణ శర్మ గారు జన్మించారు. అయితే బాల్యం నుండి తల్లి అలివేలు మంగమ్మ గారి వద్దనే కీర్తనలు, జానపద గేయాలు నేర్చుకుని యథాతథంగా పాడేసేవారండి. తల్లిగారు ఎలా అవుతే పాడేవారో పొల్లు పోకుండా అలాగే పాడేవారు. నిజానికి కొంతమంది కొన్ని కొన్ని ఊళ్ళల్లో అలా స్థిరపడిపోతేనండి వారికి వారి ఇంటి పేరు కన్నా ఊరి పేరే ప్రామాణికం అయిపోతుంది. అలాగా మన రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు కూడా చాలా కాలం రాళ్ళపల్లి గ్రామంలో ఉండడం వలన వారికి రాళ్ళపల్లి అనేది ఇంటి పేరు అయిపోయింది. నిజానికి వారి ఇంటి పేరు కర్ణమడకల అని మనకి గ్రంథాల్లో తెలుస్తూ ఉంటుంది. కర్ణమడకల అనంతకృష్ణ శర్మ గారు అని తెలుస్తుంది. కానీ కర్ణమడకల అనంతకృష్ణ శర్మ గారు అంటే ఎవరికి తెలియదు. అయితే తల్లిగారి దగ్గర నుంచి మాత్రం యథాతథంగా నేర్చుకున్నారండి. పాడేవారు. ఆవిడ ఎలా పాడారో అలాగే పాడేవారు. సంస్కృతం మరియు తెలుగు భాషను తండ్రి కర్ణమడకల కృష్ణమాచార్యుల వారి దగ్గర శిష్యరికంలో అభ్యసించి నేర్చుకున్నారు. ఆయన మైసూరులోని శ్రీ చామరాజేంద్ర సంస్కృత కళాశాలలో చేరి త్రికరణ శుద్ధితో వ్యాకరణము, సంస్కృత కావ్యాలను అభ్యసించారండి. సంస్కృత భాష నేర్చుకున్న వారికి భాషా పటిమ ఉంటుందంటారు. భాషా ఉచ్చారణ చాలా స్పష్టంగా ఉంటుందంటారు. అలాగా మన అనంతకృష్ణ శర్మ గారికి కూడా భాషా ఉచ్చారణ అనేది చాలా స్పష్టంగా ఉండేదటండి.
వారు పిమ్మట కట్టమంచి రామలింగారెడ్డి గారి సాంగత్యంతో ఆంధ్ర సాహిత్యం మీద ఆయన పట్టును సంపాదించారండి. ఆయన ఆశీస్సులతోనే మైసూర్ మహారాజా కళాశాలలో తెలుగు అధ్యాపకులుగా నియమితులయ్యారండి. అదే కళాశాలలో దాదాపు 30 ఏళ్ళు పనిచేసి ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. రాయలసీమలో పుట్టి సాహిత్య రంగంలో అవిరళ కృషి చేసిన శర్మగారు ఎన్నో ఖండకావ్యాలను రచించారండి. అనంతకృష్ణ శర్మ గారు సద్విమర్శకుడిగా ఎంతో పేరును గడించారు. ఆయన తన సొంత జిల్లా వాడైన వేమన అంటే ఆయనకి బాగా ఇష్టం అండి. ఆయన్ని ఒక మహాకవిగా నిలబెట్టడానికి ఆయన వంతు ఆయన బాధ్యత వహించారండి. ఆయన వేమన గురించి ప్రసంగాలు చేస్తూ ఉంటే అసలు జనం మైమరిచిపోయేవారండి. వేమనను ఒక మహాకవిగా నిలబెట్టినటువంటి మహాపురుషుల్లో మన రాళ్ళపల్లి అనంత కృష్ణ శర్మ గారు ఒకరిగా మనం మాట్లాడుకోవచ్చండి. అలాగా పండితుల దగ్గర నుంచి, పామరుల దగ్గర నుంచి కూడా గొప్ప ప్రశంసలు పొందినటువంటి మహానుభావుడు మన రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారండి. రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారి కవిత రమణీయానికి ముగ్ధులైన గొప్ప గొప్ప వారు ఎంతోమంది ఉన్నారండి. వారిలో ముఖ్యులుగా మనం మాట్లాడుకుంటే కట్టమంచి రామలింగారెడ్డి గారు అసలు ఆయన సాహిత్యానికి, రాళ్లపల్లి కవిత రమణీయతకు ఆయన మురిసిపోయేటండి. అలాగే మన విశ్వనాథులు వారు, విశ్వనాథ సత్యనారాయణ గారు. విశ్వనాథ సత్యనారాయణ గారు మన రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి పెనుగొండ కొండ, శమీ పూజ కవితలు తెలుగులో కలకాలం నిలుస్తాయని ఒకసారి సభాముఖంగా మన రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారిని ప్రస్తుతించారంటండి. ఎంతకన్నా ఏం కావాలండి? గొప్ప పురస్కారం ఆయనకి ఏం కావాలి చెప్పండి. ఒక విశ్వనాథ సత్యనారాయణ గారు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారిని గురించి పొగిడారు అంటే ఇంకెంతకన్నా పురస్కారం ఏముందండి? బాల్యం నుండే తల్లి వద్ద నుండి ఉగ్గుపాలతో పాటు సంగీతంలోని మెళుకువలను ఆపోసన పట్టినటువంటి గొప్ప వ్యక్తి మన రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారండి. సంగీతాన్ని సాహిత్యంతో మిళితం చేసి ఎన్నో అద్భుతమైన రాగాలకు ప్రాణం పోసి వాటిని స్వయంగా తానే పాడేవారండి. బిడారం కృష్ణప్ప గారి వద్ద కొంతకాలం శాస్త్రీయ సంగీతాన్ని కూడా నేర్చుకున్నారండి ఈయన. 1927లో అనంతపురంలో జరిగినటువంటి ఆంధ్ర గాయక మహాసభలో తన గానామృతంతో శ్రోతలను సమ్మోహితులను చేశారండి. ఆయన స్వరం వింటే చాలు మైమరిచిపోయేవారు జనం.
మైసూరు మహారాజా ఆస్థానంలో అసమాన ప్రతిభను ప్రదర్శించిన శర్మగారు తన ఉద్యోగ విరమణ అనంతరం తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని సన్నిధిలో తాళ్లపాక కవుల కీర్తనల పరిష్కరణ కార్యాన్ని చేపట్టి ఎన్నో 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 సంకీర్తనలను తెలుగులోకి వెలుగులోకి తీసుకొచ్చారండి ఆయన మహానుభావుడు. వాటిలో ఆయన స్వయంగా స్వరపరిచిన కొన్నిటిని నేటికి మనం అందరం పాడుకుంటున్నామండి. ఆ మహానుభావుడు ఎవరు స్వరపరిచారు అనే విషయాన్ని తెలియకుండా పాడుకోవటం నిజంగా నేనైతే నేరంగానే భావిస్తామండి. మేము మాట్లాడేది విషయం ఏంటంటే, ఎవరికి బాధ కలిగినా ఎవరు స్వరపరిచారో ఈ కీర్తనని తెలియకుండా పాడటం అనేది నిజంగా ఆ కీర్తనకి అపకారం చేసిన వాళ్ళమే అవుతాం మనం. కాబట్టి ఖచ్చితంగా పాట పాడేవారు, స్వరం ఎత్తేవారు కంపల్సరిగా ఆ స్వరపరిచిన వ్యక్తి గురించి తెలుసుకుని ఉండాలి. పోనీ కనీసం తెలియకపోయినా పేరైనా చెప్పిన తర్వాత పాడితే అది చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందువలంటే మహానుభావులు ఎంతో కష్టపడి ఆ స్వర కీర్తన తీసుకొచ్చారు బయటికి. వారు ఎంత కష్టపడితే, వాళ్ళు ఎంత తాదాత్మ్యం పొందితే బయటకు వస్తాయి. కాబట్టి వాటిని మనం తెలుసుకోవాల్సిన బాధ్యత. పాట ఎంత ముఖ్యమో పాటను స్వరపరిచినటువంటి వ్యక్తి అంత గొప్పవాడండి. ఆ వారి పేర్లు కూడా మనం ఉచ్చరించుకోగలిగితే ఆ నిజంగా ఆ పాటలకి, ఆ గీతాలకి, ఆ గేయాలకి నిజంగా న్యాయం చేసిన వాళ్ళు అవుతామండి మనం. నిజంగా మనం అందరం పాడుకుంటూ ఉంటాం. నిజంగా అందులో ఎన్నో ఉన్నాయి మన రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు రాసినటువంటివి. అనంతకృష్ణ శర్మ గారు సంగీత సాహిత్య రంగాల్లో చేసిన అవిరళ కృషికి తగిన గుర్తింపు లభించిందనే చెప్పాలండి. తెలుగునాట, కర్ణాటక దేశంలో కూడా ఆయన తగిన గౌరవ పురస్కారాలు వివిధ రూపాయల్లో తగ్గాయనుకోండి, వచ్చేసాయి ఆయన దగ్గరికి, ఆయన దగ్గరికి వచ్చేసాయండి. రూపంలో ఆయనకి అన్నీ కూడా వచ్చేసాయి, దగ్గరికి వచ్చేసాయి. రాళ్లపల్లి వారి సాహిత్య సంగీత వ్యాసాలు నిగమ శర్మ అక్క తిక్కన్న తీర్చిన సీతమ్మ వంటి ఎన్నో మహత్తర గ్రంథాలను భావితరాలకు అందించినటువంటి మహానుభావుడు మన రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారండి. సంగీత సాహిత్య రంగాల్లో విశిష్ట సేవలు అందించిన శ్రీ శర్మ గారు 1979 మార్చి 11 తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆస్థాన విద్వాంసులుగా నియమించారు. సరే, ఈయన మన రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు వయోభారంతో తిరుపతికి వెళ్ళలేకపోయారండి. అయితే అప్పుడు మహానుభావులు పివిఆర్కే ప్రసాద్ గారు కార్యనిర్వహణాధికారిగా ఉండేవారండి. అంటే కార్యనిర్వహణాధికారి ఒక సంస్కారవంతమైన వ్యక్తి అయితే ఇలాగే ఉంటుందండి. వెంటనే ఆయన బెంగళూరు వెళ్ళి సాయంత్రం 4 గంటలకి ఆయనే వెళ్ళి, పివిఆర్కే ప్రసాద్ గారు సాయంత్రం 4 గంటలకి శర్మ గారికి వెళ్ళి అక్కడే బిరుదు ప్రదానం చేసి సత్కరించారండి. ఎంత గొప్ప విశేషం అండి.
ఒక కార్యనిర్వహణాధికారి వెళ్ళి వయోభారంతో వారు రాలేకపోతున్నారు, ఆస్థాన విద్వాంసులుగా నియమించాము, వారు రాలేకపోతున్నారని వారి గృహానికి వెళ్ళి కార్యనిర్వహణాధికారి అయినటువంటి PVRK Prasad గారు వెళ్ళి వారికి ఆ బిరుదు సత్కారం ఇవ్వటం అనేది, ఆస్థాన విద్వాంసులుగా నియమించడం అనేది చాలా గొప్ప విశేషం అండి. అయితే దురదృష్టం ఏంటంటే మహానుభావుల్ని ఆ రోజునే మనం పోగొట్టుకున్నామని అనిపిస్తోంది. ఆ రోజు రాత్రి 7:05 శ్రీనివాసుని ఆస్థాన విద్వాంసులైన రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు నిజంగా ఆ శ్రీనివాసుని కొలువులోనే స్వర్గస్థులైపోయారేమో అని అనిపించిందండి. ఆయన అయిపోయారు కూడా, స్వర్గస్థులైపోయారు. 7:05 ఈ భౌతిక శరీరాన్ని వదిలి ఆ శ్రీనివాసుడు ఐక్యమైపోయారు. రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు సంప్రదాయ పాండిత్యానికి, సాహిత్య విమర్శకు గొప్పగా పేరొందినటువంటి పండితుడిగా మనం మాట్లాడుకోవచ్చండి. అయితే విశ్వవిద్యాలయాల వ్యవస్థీకృతమైన దశలో డిగ్రీలు లేని పాండిత్యాన్ని అంగీకరించడం, ఆచార్యత్వాన్ని ఇవ్వడం చేయని విధానాల వల్ల రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారి వలె క్షుణ్ణంగా సంప్రదాయ విమర్శ సాహిత్యాన్ని వివేచన చేయగల సమర్థుల సేవలు నిజంగా విశ్వవిద్యాలయాలు ఉపయోగించుకోలేకపోయాయని మాత్రం చాలా బాధగా ఉందండి. అంటే దానికి సంబంధించిన అర్హతలు లేకపోవడం వలన ఆయన విశ్వవిద్యాలయాల్లో అడుగు పెట్టలేకపోయారు. నిజంగా అర్హతల కన్నా కూడా ఎక్కువ జ్ఞానం ఉన్నటువంటి మహానుభావుడు రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు. ఆయన్ని నిజంగా విశ్వవిద్యాలయాల్లో ఉపయోగించుకోలేకపోయాయండి. అది బాధాకరమైన విషయం. విశ్వవిద్యాలయ పరిశోధనా వ్యవస్థలు ప్రయోజనం నిజంగా పొందలేకపోయాయండి. ఆయన పాండిత్యాన్ని ఏ విశ్వవిద్యాలయం కూడా పరిశోధనా వ్యవస్థలు ప్రయోజనం పొందలేదనే చెప్పుకోవాలి. విశ్వవిద్యాలయ వ్యవస్థలో తెలుగు సాహిత్య విమర్శల్లో ప్రామాణ్యాలు లోపించడం, సాంప్రదాయిక సంస్కృత సాహిత్య విమర్శ పద్ధతుల నుంచి ప్రయోజనం పొందకపోవడం వంటివి, ఇటువంటివి పండితులు విశ్వవిద్యాలయాల్లో కొలువు కాకపోవడం వల్లే వచ్చిందని నా అభిప్రాయం అయితే ఇది ఖచ్చితంగానండి. మహానుభావులు నిజంగా విశ్వవిద్యాలయాల వారు గుర్తించి వారిని గనక పరిశోధనా వ్యవస్థలో పెట్టుంటే ఈ రోజున ఇంకా ఎన్నో రకాలైన విషయాలను మనం తెలుసుకునేవాళ్ళం. అటువంటి మహానుభావులకి తప్పనిసరిగా పాట పాడేవారు ఎవరైనా సరే, ఖచ్చితంగా కళాకారుడు ఎవరైనా సరే, సాహిత్య ప్రియులు ఎవరైనా సరే నివాళులు అర్పించి తీరాలండి. అటువంటి గొప్ప వ్యక్తికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.